హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పెసరబ్యాళ్ళతోని కర్రీ చేస్తున్నాను, చూసేయండి. 2 అవర్స్ ముందే నానబెట్టుకున్నాను పెసరబ్యాళ్ళని. ఇలాగా టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ వేడి చేసేసుకొని అందులోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసేసుకొని ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇందులో టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనము ముందుగానే నానబెట్టుకున్నాం కదా పెసరబ్యాళ్ళని, ఇందులో వేసేసుకోవాలి. నేను ఒక కప్పు పెసరబ్యాళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చి చించి వేసేసుకున్నాను. హాఫ్ స్పూను జీలకర్ర వేసుకున్నాను. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మగ్గాయో లేదో చూస్తున్నాను, ఇంకా మగ్గలేదండి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఇక్కడ పక్కన మగ్గిపోయాయి, ఇవి పక్కకు పెట్టేసుకుందాం, చల్లగా కావాలి. ఇప్పుడు మరో ప్యాన్ తీసుకొని ఆయిల్ పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రైకి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని వడియాల్లాగా వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత కలుపుకుంటూ బాగా దాన్ని కాల్చుకోవాలి. ఫుల్గా వేసేసుకుంటున్నాను. నాకు 2 బ్యాచెస్ లాగా అయినాయి. ఇలా పైకి తేలాయి కదా, ఇప్పుడు అలా టర్న్ చేసేసుకుంటూ కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసేసుకోండి. నార్మల్గా ఉట్టివి కూడా తింటుంటే బాగున్నాయండి, స్నాక్స్ లాగా కూడా బాగుంటాయి ఇలా తింటే. అయిపోయింది. నెక్స్ట్ బ్యాచ్ వేస్తున్నాను. పెసరబ్యాళ్ళు హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఇలా కర్రీ చేసుకోవడం కూడా నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా చిన్న చిన్న బాల్స్ వేసేసుకున్నాను. సెకండ్ బ్యాచ్ కూడా.
ఇలా అన్నీ ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నాను. చూడండి, ఒకటి ప్రెస్ చేసి చూస్తే మెత్తగా ఉన్నాయి. క్రిస్పీగా కాకుండా నార్మల్గానే కాల్చుకోవాలి. ఇప్పుడు చల్లగా కావాలని పక్కన పెట్టాము కదా, దాన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి మొత్తం తీసేసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా మెత్తగా పట్టేసుకున్నాను ప్యూరీలాగా. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు పోపు వేసేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం ప్యూరీ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని ఇందులో ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. సాల్ట్ ఏమి యాడ్ చేయట్లేదండి, ముందులో మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అన్నట్టు యాడ్ చేయలేదు. ఇప్పుడు 1 స్పూన్ కారం వేసుకోండి. ఒకసారి అంతా కలుపుకోండి, కారం అంతా పట్టేలాగా. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, మిక్సీ జార్లోనే వాటర్ వేసేసుకొని ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని దీంట్లో వంపేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా లిక్విడ్ లాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసుకొని బాగా మరలే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు చూడండి, మూత తీస్తున్నాను, మరలుతుంది కదా. ఇప్పుడు మనము ముందుగానే వడియాలు వేసుకున్నాం కదా, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు మీకు సాల్ట్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇలా మరలుతూ ఉన్నప్పుడు మళ్ళీ పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని బాగా 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు తీసాను కదా, ఇప్పుడు మళ్ళీ హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్నాను. పెరుగు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు మరలియాలి. దగ్గర పడింది చూడండి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి అంతా. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో మనము కొత్తిమీర యాడ్ చేసేసుకొని దించేసుకోవడమే అండి. ఇక్కడ చూడండి, ఒకటి స్పూన్తో ప్రెస్ చేసి చూస్తున్నాను చూడండి, మెత్తగా అయింది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసుకొని కలుపుకొని దీన్ని దించేసుకోవడమే అండి పక్కకి. కర్రీ రెడీ అయింది. ఇందులోకి నేను చపాతీ చేశాను. ఇలా ట్రయాంగిల్ షేప్లో చేస్తే బాగా పొంగుతాయనేసి ఇలా చేశాను. దీన్ని టర్న్ చేసుకొని కాల్చుకొని నెయ్యితో కాల్చుకొని తినండి, బాగుంటుంది. ఈ కర్రీ ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అంతే అండి, ఈరోజు పెసరబ్యాళ్ళతో కర్రీ అండ్ చపాతీ రెడీ అయింది. ఇలా సర్వ్ చేసుకొని తినడమే అండి. కర్రీ టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. సబ్స్క్రైబ్.